Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. తల్లి, ఇది నీకోసమే, నువ్వు వింటున్నావు అంటే ఈ సాయి అనుగ్రహం నీకు ఉన్నట్టే. కాదు అనకుండా విను, నీ కోరిక ఎప్పుడు తీరుతుందో నీ సాయి చెబుతాను అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం పరమార్థం ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చి అలాగే హైప్ కూడా ఇవ్వండి. ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతమవుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని తృప్తి చెందకుండా ఏదైనా ఒక మంచి జ్యోతిష్యుడు ఉంటే చెప్పించుకొని మా జీవితాన్ని చక్కదిద్దుకోవాలి అనుకునే వారికి మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాసరాజు గురూజీ, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ శ్రీనివాసరాజు గురూజీ చాలా నమ్మకమైన గురువుగారు. ఎటువంటి సమస్యకైనా 24 గంటల్లోనే మనకు పరిష్కారం అనేది చూపిస్తారు. కాబట్టి మీరు నమ్మకంతో గురువుగారిని సంప్రదించినప్పుడు మీ ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా తప్పకుండా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, జాతక దోషాల వల్ల కలిసి రాలేదు అనుకున్నవారు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే గురువుగారు చక్కటి పూజల ద్వారా, మంచి పరిహారాల ద్వారా మీ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేస్తారు. కాబట్టి నమ్మకంగా గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇక శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేయండి. నేను చెప్పించుకొని నాకు నమ్మకం కుదిరింది అన్న తర్వాతే మీకు తెలియచేయటం జరుగుతుంది. అంతేకాకుండా చాలామంది చెప్పించుకొని మళ్ళీ తిరిగి మన వీడియోస్ కింద కామెంట్ చేయటం, మంచి గురువుగారిని మాకు పరిచయం చేశారక్క, చాలా thanks, గురువుగారు బాగా చెబుతున్నారు, మాకు అలాగే జరిగింది అని చెప్పి కామెంట్ తిరిగి పెడుతున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టి నేను ఇంత దూరం చెబుతున్నాను. సో మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని తొలగించుకోండి ఫ్రెండ్స్. బిడ్డ, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నీ సాయి చెప్పే సందేశం విను. ఇది నీకోసం మాత్రమేనమ్మా. ఇది ఇప్పుడు నువ్వు వింటున్నావు అంటే దీనికి ఒక బలమైన కారణం కూడా ఉంది. చూసి వెళ్ళిపోకుండా కొంచెం ఆగి ఇప్పుడే విను. నీకైనది నీ సాయి ఏం చెబుతున్నారో తెలుసుకోవాలి కదా. నీ బాబా నీ కోసం ఏం చెబుతున్నారో, ఎంతలా ఎందుకు నీకు ఈ వార్త తెలియచేయాలనుకుంటున్నారో నువ్వు ఖచ్చితంగా వినాల్సిందే. అప్పుడే దానికి కారణం ఉంది కాబట్టే నీకు తెలియజేస్తున్నాను. ఆ కారణం ఏంటి, ఏం తెలియచేస్తున్నారు బాబా అని నువ్వు ఆతృతగా ఉన్నావు కదా బిడ్డ.
ఖచ్చితంగా కారణం ఉంది. చూసిన వెంటనే వెళ్ళిపోకుండా ఈ క్షణమే విను. ఈరోజు నువ్వు నన్ను నమ్మి ఈ సాయి మాటలు నువ్వు వినడానికి వచ్చావు అంటే, నువ్వు సిద్ధంగా ఉన్నావు అంటే ఇది నీకు అదృష్టమే. ఇది నువ్వు చూసి వింటున్నావు అంటే నువ్వు ఖచ్చితంగా అదృష్టవంతునివి బిడ్డా. ఇది నువ్వు చూస్తున్నావంటే దానిని నువ్వు నమ్మలేని ఒక బలమైన కారణం కూడా ఉంది. కారణం లేకుండా ఏది కూడా జరగదు. ఈ sai palukulu నువ్వు వినగలవా? వినలేవు. అందుకే అన్నిటికీ కారణం ఉంది. ఈ జన్మలో ఎవ్వరికీ కూడా అస్సలు పరిచయం అనేది కావు. ఒక భార్యగా, భర్తగా, తల్లిదండ్రులుగా, సోదరుడిగా, సోదరీమణులుగా ఎవరైనా సరే నీకు దగ్గరయ్యారు, పరిచయం అయ్యారు అంటే దాని వెనుక ఖచ్చితంగా ఒక కారణం ఉండే ఉంటుంది. కారణం లేకుండా ఏదీ జరగదు. కారణం లేకుండా ఎవ్వరూ నీ దగ్గరికి రారమ్మా. ఇక ఆ కారణం తీరిపోగానే వెళ్ళాల్సిన సమయానికి అందరూ వెళ్ళిపోతారు. కాబట్టే ఇప్పుడు నీ బాబా కూడా వచ్చాను. కాబట్టి ఎవరైనా నువ్వు అనుకుంటూ ఉంటావు వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు, ఆనందపడిపోతూ పొంగిపోకు. ఇక వెళ్ళారని దుఃఖంలో విచారించకు, అక్కడే కూర్చొని దిగులు పడకు. ఏం జరిగినా నీ మంచికే అనుకో. కారణం లేకుండా నువ్వు ఈ రోజు ఇది వినడం లేదు కాబట్టి ఎవరికి ఎప్పుడు సమయానికి ఏది చేరాలో వారికి ఖచ్చితంగా చేరుతుంది. శ్రద్ధగా విను. ఇప్పుడు నువ్వు ఎంతో బాధతో ఉన్నావు కదా, అది నేను చూస్తున్నాను. నీ బాధని తట్టుకునే కదా జీవితాన్ని నువ్వు గెలవగలవు. నువ్వు అలా కాకుండా ఈ బాధని తట్టుకోలేని సాయి, ఎట్లాగైనా నాకు ఎటైనా వెళ్ళిపోవాలనుంది అని అనుకుంటున్నావా? చూడమ్మా, అలా ఎప్పుడూ అనుకోకు. ఒకప్పుడు నువ్వే నా దగ్గరికి వచ్చి, బాబా నాకంటూ ఎవరు లేరు సాయి, నాకు అందరూ కావాలి, నేను అందరితో పాటు ఉండాలి అని నువ్వు మరీ అడిగావు కదా. మరి ఇప్పుడు ఏమైంది? నాకు ఎవరు వద్దు అనడానికి, నేను ఒంటరిగా ఉండటానికి కారణం ఏంటి? అలా ఎందుకు అనుకుంటున్నావు? అసలు నాకు ఎవరు వద్దు, ఉన్న వాళ్ళందరూ పంపించేసేయని ఎందుకు విసిగిపోయావు బిడ్డ? చెప్పు. ఎందుకో తల్లి నీకు అంత బాధ? ఒక్కటి చెప్పనా? నీకు ఎవ్వరు వద్దు అని అనుకున్నప్పుడే నీ జీవితానికి ఒక అర్థం తెలుస్తుంది. ఏదైనా సాధించగలను అన్న ధైర్యం వస్తుంది. నీ జీవితానికి ఒక అర్థం కూడా ఉంటుంది. ఈ క్షణంలో నీ మనసు అలిసిపోయి ఏం చేయాలో తెలియక తలకిందులుగా అయిపోయావు కదా. ఇక ఇలాంటి సమయంలోనే నీ యొక్క ఆలోచనని కట్టుబాటు చేసుకోవాలి. నీ ఆలోచనలు తెలివిని బయటకు తీయాలి. ఈ క్షణంలో నువ్వు మాత్రమే నీకు సహాయం చేసుకోగలవు. నువ్వు మాత్రమే నిన్ను నిన్నుగా ఓదార్చగలవు. అలా కాకుండా నువ్వు నీ మనసుని కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవరు సాయం చేయరు, ఓదార్పు కూడా ఎవరు ఇవ్వరు. నీ ఒక్కదాని వల్ల సాధ్యమవుతుంది అని గుర్తుంచుకో. ఇలాంటి విషయాలు నువ్వు గుర్తుపెట్టుకొని తీరాలి.
నీ ఆలోచనలకు సమస్యకు దారి దొరుకుతుంది. అది ఎలా ఎప్పుడు వస్తుందో, ఎవరు చూపిస్తారు అనేది అడుగుతున్నావు కదా, ఆశగా ఎదురు చూస్తున్నావు కదా, అది ఇంకెవరు, నీ సాయి తండ్రి, నీ బాబానే చూపిస్తాను. నీ మనసు, నీ ఆలోచనలన్నిటి కూడా నా వైపు మళ్ళించు. నీ మనసుని పూర్తిగా నాకు అప్పగించు. ఇక నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన పని లేదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. నీ బాబా నా పనులన్నీ చేస్తారు అని నీ యొక్క మనసుని నాకు అప్పగించు చాలు. నీ సమస్యలు అన్నీ మర్చిపోయేలా నువ్వు నాలో ఐక్యమవ్వు. ఇక అప్పుడు నువ్వు వెళ్ళే దారంతా కూడా పూలబాటల నందనవనంలో అద్భుతంగా ఉంటుంది. నీ బాధలు అన్నీ మరిచి నువ్వు సంతోషంగా ఉంటావు. అసలు ఒకప్పుడు నువ్వు నా దగ్గర వచ్చి, బాబా నేను నా దారిలో నడవలేకపోతున్నాను, ఇక నా వల్ల కాదు, నువ్వే ఇప్పుడు నాకు చూపిన ఈ దారిని చూసి ఈ దారి బాగుంది బాబా, అద్భుతంగా ఉంది, నాకు గెలుపు కనిపిస్తుంది అని అన్నావు కదా. కాబట్టి ఇప్పుడు ఏమైందమ్మా? సంతోషంగా లే, ఇప్పుడు కూడా లే, ధైర్యంగా నేను చూపిన దారిలో నడువు, మిగతాదంతా నేను చూసుకుంటాను. జీవితం అనేది చాలా అద్భుతమైనది, దాన్ని ఆనందంగా జీవించాలి తప్ప అబ్బా అన్నిటికీ కన్నీరు పెట్టుకోకూడదు, అన్నిటికీ అలసిపోయినట్లు అనిపించకూడదు. ఆ పరిస్థితి నుంచి నువ్వు పారిపోవాలి అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోకు. నీ జీవితాన్ని నీకు కావలసినట్టు మార్చుకో, అప్పుడు ఆనందంగా సంతోషంగా ఉంటావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు ఏమన్నా పట్టించుకోకు. నీ తోడుగా నేనున్నాను కదా, నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు తోడున్నంత వరకు ఎలాంటి భయము ఉండదు. బాధ, కన్నీళ్ళు, కష్టాలు నీకు అసలే ఉండవు. సంతోషంగా ఉండు బిడ్డ. అణువణువునా నీ సాయి నీతో పాటే ఉండి నీకు మంచి దారిని చూపిస్తానని మాటిస్తున్నాను. నీ చెయ్యి వదిలి నేను ఎక్కడికి వెళ్ళనే వెళ్ళను. నిన్ను చూడందే, నీతో మాట్లాడిందే నాకు ఒక్క పూట కూడా గడవదు. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవు కాబట్టి. అలాంటిది నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు? అలాంటి అపోహల్లో నీ మనసుని కష్టపెట్టుకోకు. నీ బాబా ఎప్పుడు నీతో ఉంటారు అని నమ్ము. ఆ నమ్మకాన్ని నిజం చేసే బాధ్యత నీ సాయి తండ్రిగా నాది. కాబట్టి దిగులు మాత్రం అస్సలు పెట్టుకోకు. దేన్నైనా సరే ధైర్యంగా ఎదిరించగలను అని నమ్ము. ఇలా ఎప్పుడైతే నీలో నువ్వు నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటావో ఇక ఆ క్షణం నుంచి జీవితం చాలా సంతోషంగా అద్భుతంగా ఉంటుంది. నీ బాబా చెప్పినట్టు చేయమ్మా, నీకు అంతా సవ్యంగా జరుగుతుంది, మంచిగా మారుతుంది. నీకోసమే కదా నేను ప్రతి ఒక్క మాట కూడా చెబుతుండేది, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా. కాబట్టి దిగులు పడకుండా నేను చూపిన దారిలో నడువు తల్లి, నీకు అంతా మంచిగా జరుగుతుంది. ఎల్లవెల్లలా ఈ సాయి నీతో ఉండగా నీకు దిగులెందుకు చెప్పు? ఆనందంగా ఉండు, హాయిగా ఉండు, అలాగే నమ్మకంతో ఉండు. ఎవరు ఏమన్నా కూడా నీ యొక్క దారిని, నీ లక్ష్యాన్ని మాత్రం మరవకు.
అతి తొందరలో నీ కోరిక తీరుతుంది, అదృష్టం పట్టబోతుంది. ఎందుకంటే నీ సాయి ఆశీర్వాదం నీకు అందింది కాబట్టి. అదృష్టం లేనిదే ఈ సాయి వాక్కు నువ్వు వినలేవు బిడ్డ. ఈ sai palukulu నువ్వు వినగలుగుతున్నావు అంటే నీకు ఖచ్చితంగా నీ బాబా ఒక కారణంతోనే అందించాను అనేది గుర్తుంచుకో. ఖచ్చితంగా నీ జీవితానికి సరిపడా ఆనందాన్ని ఇచ్చి ఒక చక్కటి వార్తని నేను తెలియచేస్తాను. ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో, అర్థం ఏంటో తెలుసుకో. నేను చెప్పినట్టు నడుచుకో. నీ జీవితం 3 పువ్వులు 6 కాయల్లా సంతోషంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాబాగారి మాటలు అనేవి ఆచరించాలి. ఖచ్చితంగా మీ జీవితం మారుతుందండి. మారాలి అని చెప్పి కూడా మనస్ఫూర్తిగా అయితే బాబాగారిని కోరుకుంటున్నాను. రేపటి గురువారం కదా, మీకు అద్భుతంగా బాబాగారి ఆశీర్వాదంతో మీరు అనుకున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగా ఖచ్చితంగా పూర్తవుతాయి. అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. బాబా మీద నమ్మకంతో వచ్చి మీ యొక్క ఏ యొక్క మనసులో ఉన్న ఆశనైనా సరే ఆ సాయినాథుని పాదాల దగ్గర పెట్టండి. ఖచ్చితంగా ఆయన జరిపించే తీరుతారు. వీలైనంత వరకు బాబా దగ్గరలో ఉన్న బాబా గుడికి వెళ్ళండి, దర్శించుకోండి, హారతిలో పాల్గొనండి, మీకు నచ్చిన కోరికను కోరండి. అలాగే మీ యొక్క బాధలన్నీ కూడా సాయినాథుని దగ్గర పెట్టినప్పుడు మన తండ్రి మన కష్టాలు తీరుస్తాడు కదా, అలాగే ఆయన మన కష్టాలన్నీ కూడా తీరుస్తాడు. నమ్మకంతో ఉండండి, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.